నమస్కారం. మన సనాతన ధర్మంలో కర్మ సిద్ధాంతానికి అత్యంత ప్రాముఖ్యత ఉంది. మనం ఏం చేస్తే అదే మనకు తిరిగి వస్తుంది అనేది కేవలం మాట కాదు, అది సృష్టి నియమం. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ఒక క్షణిక ఆనందం కోసం ఒకరి జీవితాన్ని నాశనం చేస్తే ఆ పాపం ఎన్ని జన్మలకైనా ఎలా వెంటాడుతుందో కళ్ళకు కట్టినట్టు చూపిస్తుంది. ఇది బ్రహ్మపురాణం ఆధారంగా తీసుకున్న ఒక జీవన సత్యం. అది ఒక ఆహ్లాదకరమైన వసంతకాలం. రఘునాథపురం అనే గ్రామంలో వేద పండితుడైన శర్మగారి ఏకైక కుమార్తె వసుంధర వివాహం అత్యంత వైభవంగా జరుగుతోంది. వసుంధర అంటే సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపం. రూపంలోనే కాదు, గుణంలోనూ ఆమె బంగారం. ఆమెకు తగ్గ వరుడు రఘురాం. ఇద్దరి జంటను చూసి ఊరంతా మురిసిపోయారు. ఈడు జోడు భలే కుదిరింది. నూరేళ్లు చల్లగా వర్ధిల్లుతారని పెద్దలంతా దీవించారు. పెళ్లి తంతు ముగిసింది. అప్పగింతల సమయంలో కన్నీళ్లతో తల్లిదండ్రులను విడిచి మెట్టనింట అడుగుపెట్టింది వసుంధర. ఆ రాత్రి శోభన ముహూర్తం. గది అంతా పూలతో అలంకరించి ఉంది. పాల గ్లాసు పట్టుకొని ఎన్నో కలలతో గదిలోకి అడుగుపెట్టింది వసుంధర. కాని విధిరాత మరోలా ఉంది. గదిలో మంచం పక్కన ఉన్న కిటికీలో నుంచి ఎక్కడి నుండో వచ్చిన ఒక కాలనాగు పడగ విప్పి ఉంది. గదిలోకి వచ్చిన రఘురాం వసుంధరతో మాట్లాడే ప్రయత్నంలో ఉండగా అనుకోకుండా అతని కాలు ఆ పాముపై పడింది. రెప్పపాటు కాలంలో అది అతన్ని కాటు వేసింది. వసుంధర కళ్ళెదుటే పెళ్ళైన కొన్ని గంటల్లోనే తన భర్త నురగలు కక్కుతూ ప్రాణాలు విడిచాడు. ఆమె వేసిన కేకలకు ఇల్లంతా ఉలిక్కిపడింది. పచ్చని పందిరి ఇంకా వాడలేదు. అప్పుడే ఆ ఇల్లు శ్మశానంగా మారింది. నిన్నటి వరకు సుమంగళి భవాన్ని దీవించిన నోళ్లే అమ్మో అది అరిష్టం, కాళ్ళు పెడుతూనే భర్తను మింగేసింది, ఇది విషకన్య అంటూ నిందించడం మొదలుపెట్టారు. పూలు తురుముకోవాల్సిన వయసులో వసుంధర జీవితం తెల్లారిపోయింది. కొంతకాలం తర్వాత వసుంధర తన పుట్టింటికి చేరింది. నిత్యం దైవ ధ్యానంలో కాలం గడుపుతోంది. ఆమె దుఃఖం చూసి ఆ తల్లిదండ్రులు కుమిలిపోతున్నారు. ఒకరోజు వారి ఇంటికి అత్రి మహాముని అనే త్రికాలజ్ఞాని వచ్చారు. వసుంధర ఎంతో భక్తి శ్రద్ధలతో ఆయనకు సేవలు చేసింది. ఆ ముని వృద్ధాప్యం కారణంగా సరిగ్గా కళ్ళు కనిపించవు. ఆమె సేవలకు మెచ్చి ఆమెను చూడకుండానే దీర్ఘ సుమంగళి భవాపుత్రి అని దీవించారు. ఆ మాట వినగానే వసుంధర గుండె పగిలినంత పనైంది. స్వామి, నా నుదుట ఆ రాత లేదే, నా భర్త పెళ్ళైన నాడే నన్ను విడిచి వెళ్ళిపోయాడు అని బోరున ఏడ్చింది. ముని ఉలిక్కిపడ్డారు. తన దివ్యదృష్టితో ఆమెను ఒక్కసారి పరిశీలించారు. ఆయన ముఖంలో ఆశ్చర్యం, ఆ వెంటనే ఒక గంభీరమైన భావం కనిపించాయి. అమ్మా, శాంతించు. ఇది ఈ జన్మలో నువ్వు చేసిన పాపం కాదు. నీ పూర్వజన్మ కర్మ నిన్ను ఈ రూపంలో వెంటాడుతుంది. నీ గత జన్మ వృత్తాంతం తెలిస్తే నువ్వే ఆశ్చర్యపోతావు అని ఆయన చెప్పడం ప్రారంభించాడు. వసుంధర, పూర్వజన్మలో నువ్వు కాంచీపురంలో ఒక సంపన్న కుటుంబంలో పుట్టావు. నీ పేరు సౌందర్య.
పేరుకు తగ్గట్టే అపురూపమైన అందం నీ సొంతం. కానీ ఆ అందం నీకు అహంకారాన్ని తెచ్చిపెట్టింది. నీకు నచ్చింది ఏదైనా సరే అది దక్కించుకోవాలనే పట్టుదల ఉండేది. అదే నగరంలో మాధవుడు అనే ఒక మంచి వ్యక్తి ఉండేవాడు. అతనికి కమల అనే గుణవతి అయిన భార్య ఉండేది. వాళ్ళిద్దరూ ఎంతో అన్యోన్యంగా ఒకరికొకరు ప్రాణంగా జీవించేవారు. వారి కాపురం ఒక అందమైన కోవెలలా ఉండేది. ఒకరోజు ఉత్సవాల్లో నీ కన్ను మాధవుడిపై పడింది. అతని వ్యక్తిత్వం, రూపం నీకు నచ్చాయి. అతను వివాహితుడు అని తెలిసినా, అతని భార్యతో సంతోషంగా ఉన్నాడని తెలిసినా నీ మనసులోని కోరిక ఆగలేదు. నాకు నచ్చింది నాకు దక్కాల్సిందే అనే అహంకారం పడగ విప్పింది. నువ్వు మాధవుడిని లొంగదీసుకోవడానికి అన్ని రకాల ప్రయత్నాలు చేశావు. మాయమాటలతో అతన్ని ఆకర్షించావు. పాపం మాధవుడు నీ వలలో పడిపోయాడు. మెల్లగా తన భార్య కమలను దూరం పెట్టడం మొదలుపెట్టాడు. చివరికి నిన్ను రెండవ వివాహం చేసుకొని ఇంటికి తెచ్చాడు. ఇక్కడ అసలు ఘోరం జరిగింది. నువ్వు ఇంటికి వచ్చాక మొదటి భార్య అయిన కమలను ఒక పని మనిషి కంటే హీనంగా చూసావు. ఆమె కన్నీళ్లు పెడుతుంటే నువ్వు పైశాచిక ఆనందం పొందేదానివి. ఆమె బాధను చూసి నువ్వు మాధవుడు నవ్వుకునేవారు. ఒకరోజు కమల నీ కాళ్ళ దగ్గర కూర్చొని ప్రాధేయపడింది. చెల్లి, నా భర్తను నాకు దూరం చేయకు, నా బ్రతుకును చీకటి చేయకు అని వేడుకుంది. దానికి నువ్వు అహంకారంతో నీ భర్తను నిలబెట్టుకోలేని అసమర్థురాలివి, నీకు ఏడ్చే హక్కు కూడా లేదు పో అని గెటౌట్ అన్నావు. ఆ అవమానం భరించలేక, తన భర్త తనను పూర్తిగా విడిచిపెట్టాడని తట్టుకోలేక ఆ సాధ్వీమణి కమల ఆత్మహత్య చేసుకుంది. చనిపోయే ముందు ఆమె గుండెల నుంచి వచ్చిన వేదన, ఆ ఉసురు మామూలుది కాదు వసుంధర. వసుంధర, ఆ జన్మలో ఆత్మహత్య చేసుకున్న కమలనే ఈ జన్మలో కాలనాగు రూపంలో వచ్చింది. ఆ జన్మలో మాధవుడే ఈ జన్మలో నీ భర్త రఘురాం. నాడు నువ్వు వారిద్దరిని విడదీశావు కాబట్టి ఈ రోజు పెళ్ళైన కొన్ని గంటల్లోనే ఆ పాము రూపంలో వచ్చిన కమల నీ భర్తను నీకు దక్కకుండా చేసింది. ఒక పచ్చని కాపురంలో నిప్పులు పోసి ఒక ఇల్లాలు కన్నీరు పెడుతుంటే చూసి ఆనందించిన పాపానికి ఈ రోజు నువ్వు జీవితాంతం కన్నీరు పెట్టాల్సి వస్తోంది. ఆమె ఉసురు అంత తొందరగా పోదు తల్లి. ఈ నిజం విన్న వసుంధర కాళ్ళ కింద భూమి కదిలినట్లయింది. పశ్చాత్తాపంతో ఆమె కాలిపోయింది. స్వామి, దీనికి విముక్తి లేదా? నా తప్పుకు ప్రాయశ్చిత్తం లేదా అని పాదాలపై పడింది. ఈ జన్మలో నీకు వైదవ్యం తప్పదు. కానీ పరమేశ్వరుడిని నమ్ముకో. నిష్కల్మషమైన భక్తితో ఈ జీవితాన్ని గడుపు. ఆ పుణ్యం నీకు వచ్చే జన్మకైనా మంచి జీవితాన్నిస్తుంది అని గుర్తుంచుకో. ఎప్పుడూ కూడా ఒకరి కన్నీటిపై మన ఆనందాన్ని నిర్మించుకోకూడదు. అది ఇసుక మేడలా కూలిపోతుంది. శిక్ష మాత్రం వజ్రంలా బలంగా ఉంటుంది అని చెప్పి ముని నిష్క్రమించారు. చూసారా, ఇది కేవలం కథ కాదు, ఒక హెచ్చరిక. ఈ రోజుల్లో చాలా మంది క్షణికావేశంలో మోజులో పడి వేరే దాంపత్య జీవితాన్ని నాశనం చేస్తున్నారు. ఎదుటివారి బాధలో ఆనందాన్ని వెతుక్కుంటున్నారు. కానీ గుర్తుంచుకోండి, కర్మ అనే బూమరాంగ్ ఎప్పుడో ఒకప్పుడు తిరిగి వచ్చి బలంగా దెబ్బ కొడుతుంది. పచ్చని కాపురాలను కూల్చకండి, పాపాన్ని మూటగట్టుకోకండి. సెలవు.